Welcome to Star nine news. Jayashankar Bhupalpally జిల్లా తుఫాను కారణంగా నష్టపోయిన పంటల కొనుగోలు, పంటలు దెబ్బతిన్న రైతులకు సహాయం అందించేందుకు జిల్లా యంత్రాంగం అన్ని చర్యలు చేపడుతున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. శుక్రవారం టేకుమట్ల మండలం కుందనపల్లిలో తుఫాను ప్రభావం వల్ల దెబ్బతిన్న పంట పొలాలు, తడిసిన మరియు మొలకెత్తిన ధాన్యాన్ని ఆయన ప్రత్యేకంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ రైతులతో ముఖాముఖి అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తడిసిన మొలకెత్తిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తోందని, రైతులు అసలు అధైర్యపడవద్దని స్పష్టం చేశారు. తడిసిన ధాన్యం పారాబాయిల్డ్ మిల్లులకు తరలిస్తామని సూచించారు. దెబ్బతిన్న పంటలపై వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ నివేదికలను సమీకరించాలని ఆదేశించారు. ఆ నివేదికలను పరిగణలోకి చెల్లించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తామని తెలిపారు. కుందనపల్లిలో రైతుల సౌకర్యార్థం ఐకేపీ తరపున శాశ్వత ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. తుఫాను వల్ల వాగులు వంకలు పొంగు పొర్లుతున్న నేపథ్యంలో కుందనపల్లి వాగులు పరిశీలించిన కలెక్టర్ వరద ఉధృతి తగ్గే వరకు ప్రజలు వాగులు దాటే ప్రయత్నాలు చేయవద్దని సూచించారు. ప్రజల భద్రతకు సంబంధించి అధికారులు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర పరిస్థితుల్లో వెంటనే సహాయక చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీడీఓ అనిత, వ్యవసాయ అధికారి కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
రిపోర్ట్ తయారు చేసి ఇది నాకు ఇవ్వండి, రేపటి వరకు మనం గవర్నమెంట్కి పంపిస్తాం.
ఇండివిజువల్ ఫార్మర్
ఇండివిజువల్ ఫార్మర్కి వైస్
సార్ ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు కుందనపల్లి గ్రామ ప్రజలు సార్. ఎందుకంటే ఇది మూడు రెండోసారి సార్ ఫ్లడ్స్,
మూడోసారి మూడోసారి
మేము మారుమూల గ్రామం కాబట్టి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మీ గుర్తింపు లైఫ్ లాంగ్ ఉంటుంది సార్. దయచేసి మీరు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి
మీరు కొంచెం ఎక్స్ట్రా మ్యాన్ పవర్ కూడా మిగతా మండలం నుంచి ఇస్తాం.
Okay, thank you.
Okay, full plan నేను డిఓకి మాట్లాడతాను.
తొందరగా
ఇటు సైడ్కి వస్తాను ఇక.
ఇది లో లెవెల్ ఉంది సార్. ఇది లో లెవెల్ ఉండేసరికి వాటర్ ఇటు వస్తుంది. ఇది లో లెవెల్ ఉంది సార్.
అట్లా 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 కాదు. అక్కడ ఆ చెక్ డ్యామ్ కట్టక ముందు మనకు అటు నీళ్ళు రాకపోయేది.
చెక్ డ్యామ్ కట్టినాకనే
కట్టిన తర్వాత
హైట్ పెరిగినాక ఇప్పుడు
చెక్ డ్యామ్ కారణంగా అక్కడ హైట్ పెరిగింది. ఇక మనం ఇప్పుడే మనం అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు సర్వే చేస్తారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఇనిషియల్ ఎస్టిమేట్ చేశారు. ఫైనల్ సర్వే మీరు ఎంత టైం పడుతుంది మీకు చేయడానికి?
ఒక వన్ వీక్ పడుతుంది. అంటే ఫస్ట్ ఈ వాటర్ని క్లియర్ అవ్వాలి సార్, మాకు నడవనికి
సార్. అక్కడ చెక్ డ్యామ్ ఉంది సార్, అక్కడ బాగా దూరంలో. దూరం సార్ మాకు కొంచెం కరకట్ట లాగా ఏదైనా ప్లాన్ చేస్తే కొంచెం బాగుంటుంది. పొలాలకు కాకుండా ఈ ఇక్కడ చెక్ డ్యామ్ వల్ల కొంచెం మాకు ఫ్లడ్ ఇక్కడ స్టోరేజ్ అయ్యి పొలాలకు ఎక్కుతుంది.
గుమ్మడివెల్లి రామకృష్ణపురం చెక్ డ్యామ్
బాగుంది సార్.